అందరికీ నమస్కారం. తెలంగాణ Banjara Hills కి సంబంధించినటువంటి పెద్దమ్మ దేవాలయాన్ని కూల్చివేసినటువంటి సందర్భంగా హిందూ సమాజం అంతా కూడా ఏకమయ్యి ఆ దేవాలయాన్ని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ పోలీస్ వ్యవస్థని కాంగ్రెస్ పార్టీ వాడుకుంటూ ఈ తెలంగాణ రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగిస్తుందని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మా దేవాలయాన్ని మేము కాపాడుకుంటాం, మా సంస్కృతిని మేము కాపాడుకుంటాం అన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులని, కార్యకర్తలని, బీజేవైఎం నాయకులని, కార్యకర్తలని, అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రన్న గారిని అందరినీ కూడా ఈరోజు హౌస్ అరెస్ట్ చేసి హిందూ సమాజం పట్ల ఏదైతే మాట్లాడుతున్నామో, మా హిందూ ధర్మాన్ని కాపాడుకుంటామని చెప్పేసి ఏదైతే ఒక వాయిస్ని ఇస్తున్నామో ఆ గొంతు నొక్కే ప్రయత్నం ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వము కొనసాగిస్తా ఉన్నది. మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏదైతే పెద్దమ్మ తల్లి దేవాలయాన్ని కూలగొట్టి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క స్థలాన్ని ఏదైతే విక్రయించడానికి మీరు ప్రయత్నం చేస్తా ఉన్నారో వాటిని హిందూ సమాజం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే పరిస్థితి లేదు. అక్కడ ఏదైతే వందల సంవత్సరాల నుంచి ఏదైతే దేవాలయం ఉందో ఆ దేవాలయాన్ని కూల్చినటువంటి ఎవరైతే అధికారులు ఉన్నారో ఆ అధికారులను తక్షణమే సస్పెండ్ చేయాలి. అదే స్థలంలో ఖచ్చితంగా అదే దేవాలయాన్ని నిర్మించాలని చెప్పేసి హిందూ సమాజం మొత్తం కూడా పోరాటం కొనసాగిస్తా ఉన్నాం. ఆ పోరాటానికి భారతీయ జనతా పార్టీ మా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రన్న గారు, అదేవిధంగా మా ఎంపీలు, మా ఎమ్మెల్యేలు, కార్యకర్తలు, బీజేవైఎం నాయకులమందరం కూడా ఖచ్చితంగా రాబోయే రోజులలో పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ ప్రభుత్వానికి ఒకటే ఒకటి తెలియజేస్తా ఉన్నాం, ఎవరైతే హిందూ దేవాలయాలను కూల్చినారో వాళ్ళు ఖచ్చితంగా గుండాయిజాన్ని ప్రోత్సహిస్తున్నట్టే అని చెప్పేసి మేమందరం కూడా భావించడం జరుగుతుంది. ఒక అధికారి అయ్యుండి హిందూ సమాజం పట్ల చులకనగా చూస్తూ మా యొక్క మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం ఆ అధికారులు చేసినట్లయితే వారిని పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి ప్రభుత్వం వారిని కాపాడేటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో ఈ సమాజం చూస్తూ ఊరుకోదు. ఖచ్చితంగా ఎవరైతే ఈ దేవాలయాన్ని కూల్చినారో ఆ అధికారిని సస్పెండ్ చేయాలి, తగినటువంటి శిక్ష వేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే స్థలంలో దేవాలయాన్ని కూల్చిరో అదే స్థలంలో ఘనమైనటువంటి నిర్మాణంతో ఆ యొక్క దేవాలయాన్ని నిర్మించాలని చెప్పేసి మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ మేము పెట్టడం జరుగుతుంది. హిందూ సమాజాన్ని కాపాడుకోవాలని చెప్పేసి మా యొక్క ప్రయత్నాలు జరుగుతూ ఉంటే మా యొక్క గొంతు నొక్కే ప్రయత్నం ఈ యొక్క ప్రభుత్వం చేస్తా ఉంది. రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్, రాబోయే రోజులలో నీకు తగైనటువంటి మేము హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాము. నీకు రాబోయే రోజులలో తగైనటువంటి గుణపాఠం మేము చెప్తా ఉన్నాము. మా యొక్క దేవాలయాన్ని మేము కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తే మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం, అక్రమ కేసులు పెట్టే ప్రయత్నం, మమ్మల్ని పోలీసులలో ఈరోజు మా ఇంటి దగ్గర కావచ్చు, లేకుంటే రామచంద్రన్న గారి ఇంటికి కావచ్చు, మా అనేకమైనటువంటి కార్యకర్తల ఇండ్ల ముందల పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తా ఉన్నావు. నీకు ఎవరిచ్చిరి ఈ హక్కు? మేము మా ధర్మం కోసం మా ధర్మాన్ని కాపాడాలని మేము రాజ్యాంగబద్ధంగా మేము కాపాడుకోవడానికి మేము ప్రయత్నాలు చేస్తూ ఉంటే మా మీద ఇలాంటి అక్రమమైనటువంటి కేసులు, అక్రమంగా అరెస్టులు చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఈ సమాజం, హిందూ సమాజం, ఈ రాష్ట్రం ఎట్టి పరిస్థితుల్లో సహించదు. రాబోయే రోజులలో నీ గుణపాఠం చెప్తాం. అదే స్థలంలో దేవాలయాన్ని నిర్మించేంత వరకు కూడా ఎక్కడ కూడా వెనుకడుగేయం. ఖచ్చితంగా నీకు, నిన్ను, నీ యొక్క ప్రభుత్వాన్ని మేము రాబోయే రోజులలో సరైనటువంటి గుణపాఠం చెప్పి తీరుతాం. లేకపోతే నీ యొక్క ప్రభుత్వాన్ని కూడా దిగొచ్చేంత వరకు కూడా మా యొక్క ప్రయత్నాలు గట్టిగా ఇదే స్థాయిలో ఉంటాయి. నీ అరెస్టులకు, నీ బెదిరింపులకు, నీ కేసులకు, లేకపోతే నీ జులుం పోలీసులను పెట్టి నువ్వు జులుంకు మేము ఎక్కడ కూడా భయపడే ప్రసక్తి లేదు. నువ్వు ఎన్ని అరెస్టులు చేసినా, జైళ్ళకు పంపించినా కానీ మా ధర్మాన్ని, మా దేవాలయాలని, మా సంస్కృతిని మేము కాపాడుకోవడానికి ముందుంటామని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను.